నర్సాపురంలో గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత రెండు నెలలకు ఈయన దగ్గరికి వస్తే ఆయన చాలా ప్రేమతో అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు విజయవాడలో చేసే సమ్మె కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా వచ్చి మీకు మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పాదయాత్ర సందర్భంగా చాలా హామీలు ఇచ్చినాడు. హామీలు ఎవరు అడిగితే ఇది సాధ్యమా అసాధ్యమా అనకుండా చాలా హామీలు ఇచ్చినారు. మద్యం పూర్తిగా పదో రోజున అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలందరూ కూడా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి పది రోజుల నుంచి వాళ్ళు సమ్మె చేస్తూ ఉండబడినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం చేస్తాము అనేది ఇంతవరకు వాళ్ళతో సంప్రదించడం జ చేయడం లే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వాళ్ళు ఎన్ని ఎంతమంది సమ్మెలు చేసినా ఇప్పుడు మళ్ళీ ఎవరో హెల్త్కు సంబంధించిన వాళ్ళు కూడా ఒకటేదో సమ్మె చేస్తామన్నారు. ఇరవై ఆరో తేదీన మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కూడా సమ్మె చేయాలన్నారు. ఇంకా నాలుగైదు డిపార్ట్మెంట్ల వాళ్ళందరూ కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల సందర్భంలోనైనా కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించ పరిష్కరిస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా సమ్మె బాట పట్టడం జరిగింది. ఈ సమ్మె బాటలో వాళ్ళందరూ చేస్తే ఏదో కొంతకు మేము ఏదో పదివేలు అడిగితే ఐదు వేల రూపాయలైనా ఇస్తారు కదా అనే ఆలోచనతో వాళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉండబడినప్పటికీ వీళ్ళతో చర్చించే వాళ్ళే లేరు. కనీసం ఏంటి ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఏంటి మీ పరిస్థితి ఏంటి, ఏం చేస్తే సరిపోతుందని కొంత ఎన్నో రకాల దుర్వినియోగాలు ప్రభుత్వంలో డబ్బు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ పనిచేసే వాళ్లకు తక్కువ శాలరీ ఉండబడిన వాళ్ళకు వాళ్ళ జీవితాలు ఎట్లా జరుగుతాయి, వాళ్ళ కుటుంబాలు ఎట్లా జరుగుతాయి, దీని మీదనే ఆధారపడి వాళ్ళు దాదాపు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేస్తున్నారు కదా, మన ప్రభుత్వ స్వాధీనంలో ఉండి వాళ్ళు పనిచేస్తున్నారు కదా. ఆ పనిచేసే వాళ్ళ యొక్క జీవన జీవన వృత్తి ఎట్లా ఉంది, వారి యొక్క బతుకులు కూడా బాగుంటేనే కదా వాళ్ళు బాగా చేయగలుగుతారనే ఆలోచన ప్రభుత్వంలో ఉండబడిన పెద్దలు చేయాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలి. అట్లా పరిస్థితులు లేడు ఆయన. ఎవరితో చర్చించేదానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు లేడు. ప్రతిపక్ష పార్టీల వాళ్ళంటే అతని కళ్ళల్లో లెక్కబడే పరిస్థితి లేదు. ఆయన ఒక నియంత, ఈ రాష్ట్రానికి ఒక నియంత పాలన ఉంది. అతని పరిపాలన రాష్ట్రంలో ఎట్టుందంటే వాళ్ళ సొంత ఎస్టేట్ లాగా దీని ముఖ్యమంత్రిగా ఉన్నాడు తప్పక ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. దీంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరూ జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారనే వ్యవస్థ వ్యవస్థ మాదిరి పద్ధతి లేదు.
జిల్లా పరిషత్తులో అట్నే ఉంది, మండల స్థాయి వ్యవస్థ ఉంది, అన్ని అన్ని దాంట్లలో వ్యవస్థలన్నీ కూడా పూర్తి నియంత పాలన అయిపోయి ఎవరు వాళ్ళు ఏం చేసుకోవాలంటే చేసుకున్నాడు తప్పక ఇది ప్రజలను, ప్రజల హక్కు, ప్రజల డబ్బు, దీన్ని తినేస్తే ఎట్లనే ఆలోచనే లేదు. ఎవరికి దొరికింది వాళ్ళు, ఎమ్మెల్యేలకు దొరికింది ఎమ్మెల్యేలు, మంత్రులకు దొరికింది మంత్రులు, ఎంపీలకు దొరికింది ఎంపీలు, మండల ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్, జెడ్పీటీసీలు, అధికార పార్టీలో ఎవరున్నా కూడా దోచుకొని తింటున్నారు తప్పక ప్రజలను గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రజల ధ్యాసనే వాళ్ళు దృష్టిలో లేరు. వీళ్ళు ఎవరో మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ ఎరుగుండా కొడుకులు, తిక్కనా కొడుకులు అనే ధోరణిలో వాళ్ళు ఉన్నారు తప్పక సంపాదించుకోవడమే ఒక ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఒక మనకి ఇచ్చిన హక్కు, ప్రజలు ఇచ్చిన హక్కు అని భావిస్తున్నారు తప్పక ప్రజల్ని ఏదన్నా డెవలప్మెంట్ చేసి వాళ్ళని యొక్క ఆర్థిక పరిస్థితులను, స్థితిగతులను మెరిచే మెరుగుపరిచేదానికి కానీ, మండల స్థాయిలో వాళ్ళ రోడ్లు వేయడం కానీ, అన్ని రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయాలనే ఆలోచన లేకుండా విపరీతమైన కాంట్రాక్టర్లు పర్సంటేజ్ల కోసము ఇవన్నీ విపరీతంగా డబ్బులు తినివేయడమే జరుగుతుంది తప్పక పేద ప్రజల యొక్క ఆర్థిక స్థితిలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళలో వాళ్ళందరూ రెండు మూడు పూట్ల భోజనం తింటున్నారు లేదా, పిల్లలను చదివించుకోగలుగుతున్నారా లేదో, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు వీళ్ళల్లో. వాళ్ళ యొక్క జీవన జీవన పరిస్థితులు ఎట్లా ఉన్నాయని ఆలోచన చేసి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసేదానికి ఎన్నో దుబారాలు ఉన్నాయి. నేను చెప్పినాను ఇందాక, యాభై మంది సలహాదారులు, మూడు లక్షల రూపాయలు సలహాదారులకి ఏం పీకుతున్నారు వాళ్ళందరూ, ఏం సలహాలు ఇస్తున్నారు? ఈ జగన్ సలహా ఇస్తే వాడు ఈ జగన్ తీసుకుంటాడు వాళ్ళందరి సలహాలు. వాళ్ళందరికీ ఏం లే, వాళ్ళకేదో ఒక పోస్ట్ వస్తే వాళ్ళకు జీతాలు వస్తా అంటే చాలంతే. ఎవడున్నాడు, ఆఫీసులు ఉన్నాయి వాళ్ళకు. ఈ మాదిరిగా ఎన్నో వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిపోతూ ఉండబడినా ఈ మాదిరిగా కష్టపడేవానికి మున్సిపాలిటీలో కసువులు ఊడ్చి రోడ్లు ఊడ్చే వాళ్ళకు, లేదా రాత్రింబవలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఎవరికి న్యాయం జరిగే జరగలేదనే ఉద్దేశంతో వాళ్ళు సమ్మెకు పోతూ ఉంటే సమ్మెని గురించి పట్టించుకొని ఎందుకయ్యా మీరు సమ్మెకు పోతారు, ఏదో మీరు పదివేలు అడుగుతున్నారు, లేదు ఈసారి ఒక మూడు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తామని నెగోషియేట్ చేసి వాళ్ళను సమ్మె మార్గానికి పట్టకుండా మన ప్రభుత్వం వైపు పిలిపించుకొని మాట్లాడితే వాళ్ళు కూడా సంతోషపడతారు. వాళ్ళతో మాట్లాడేదానికి ఎవరు మీరు చేసుకుంటే చేసుకోండి, ఏం చేస్తారు మా ప్రభుత్వాన్ని మమ్మల్ని అనే నియంత ధోరణిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగుతూ ఉంది. కాక పేద ప్రజలను పట్టించుకునే వాళ్ళు కానీ కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క ఆర్థిక స్థితిగతులు ఎట్టున్నాయని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్థితిగతులను మార్చే ప్రయత్నం చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఇది ఒక నియంత ప్రభుత్వం. ఇలాంటి నియంతలు ఎంతమంది పోయినారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈయన కూడా తప్పకుండా పోతాడు.